మీరు పుట్టిన నెలను బట్టి రామాయణంలో ఏ వీరుడు, యోధుడు, బలశాలి, రాక్షసుడి లక్షణాలు మీకున్నాయో ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. జనవరిలో రావణుడు. వీళ్ళు చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. శివుడి మీద చాలా భక్తిని కలిగి ఉంటారంట. వీళ్ళు ఎంత ధైర్యవంతులంటే సింహం ఎదురుగా ఉన్న వెనకడుగు వేయకుండా వెళ్లి పోరాడతారంట. ఫిబ్రవరిలో భరతుడు. వీళ్ళు వీళ్ళ అన్నదమ్ముల మీద చాలా ఇష్టం కలిగి ఉంటారంట. వాళ్ళ కోసం ఎంత దూరమైనా ఎంతకైనా తెగిస్తారంట. వీళ్ళు ఎప్పుడూ నిజాయితీగా ఉంటారంట. అన్యాయం ఎంత బలమైనదైనా న్యాయం వైపే నుంచుంటారంట. ఎక్కువగా ఇతరులకి హెల్ప్ చేసే గుణం కలిగి ఉంటారంట. మార్చిలో మేఘనాథుడు. వీళ్ళు మహావీరులు, యోధులు. ఎంత వీరులంటే స్వర్గంలో మేఘనాథుడు ఇంద్రుణ్ణి ఓడించి ఇంద్రజిత్ అనే పేరును కూడా పొందాడు. ఈయనకి శత్రువులైన రామలక్ష్మణులు కూడా ఈయన వీరత్వాన్ని అంగీకరించారు. ఏప్రిల్లో లక్ష్మణుడు. వీళ్ళు ధైర్యానికి, ధర్మానికి, న్యాయానికి, త్యాగానికి, ప్రేమ గౌరవానికి, అన్నయ్య భక్తికి, ఇచ్చిన మాటని చివరి శ్వాస వరకు నిలబడే పౌరుషానికి, ఎటువంటి సిచ్యువేషన్లోనైనా శత్రువుని మట్టి కల్పించే దమ్ముకి వీళ్ళు నిదర్శనం. మేలో శూర్పణఖ. వీళ్ళు చాలా ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. స్వతంత్రంగా వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళే నిలబడదాం అనుకుంటారు. ఈవిడ ఎంత ధైర్యవంతురాలంటే అడవిలో ఒంటరిగా రామలక్ష్మణుని ఎదుర్కొంది. వీళ్ళు శత్రువులు ముందున్నా కూడా భయపడని లక్షణం కలిగి ఉంటారు. జూన్లో సీతామాత. వీళ్ళు ఎప్పుడూ ధర్మ మార్గంలోనే నడుస్తారు. చాలా శాంతంగా ఉంటారు. వీళ్ళు చాలా కరుణభావం కలిగి ఉంటారంట. వీళ్ళు చాలా అందంగా కూడా ఉంటారు. అందువల్లే రావణుడు సీతాదేవిని అపహరించి తీసుకెళ్లాడు. మీరు ఈ మంత్స్లో పుట్టుంటే please comment down below. Part 2 next వీడియోలో చేస్తాను. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ప్లీజ్ do follow Ajaysri.